ఇప్పటివరకు ఏదైనా ఛార్జీలు పెంచినామా?
అదే ఇప్పుడు మళ్ళీ ఈఆర్లు సబ్మిట్ చేయాల్సి ఉంది కదా.
ఇప్పుడు ఏవైతే డిస్కామ్లు వారికి సంబంధించిన విద్యుత్ అవసరాలకు సంబంధించి దానికి తోడు మరి ఛార్జీలు పెంచానా లేదా అని ఇప్పటివరకు డిస్కామ్ నుంచి ప్రతిపాదన రాలేదు. ఇప్పటివరకు అయితే ఆ ప్రస్తావన లేదు.
సార్, ఇప్పుడు కొత్త డిస్కామ్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ పథకాలు ఇస్తున్నటువంటి స్కీమ్స్ అన్ని దానికి పెడతామంటున్నారు. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి బకాయిలు అన్ని దానికి చెల్లిస్తారా?
ఇప్పటి వరకు ఏ కంపెనీకి అయితే బాకీ ఉందో ఆ కంపెనీకే పోతాయి స్ట్రక్చర్. ఎందుకంటే ఫినాన్షియల్గా కూడా సిస్టంలో ఉన్న ఏ బకాయి ఏ కంపెనీకి ఉంటే ఆ కంపెనీకి ఇవ్వాలి, ఇంకో కంపెనీకి ఎట్లా ఇస్తాం? అదే కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది.
సార్, జిహెచ్ఎంసీ సంబంధించి
సార్, రాష్ట్ర విభజన ప్రకారం
యాస్ సార్,
27 మున్సిపాలిటీ ఓవరాల్ అన్ని కూడా అవి అట్లనే ఉంటుందా?
అవును.
నాలుగు విభాగాలు చేసే ఛాన్స్ ఏమైనా ఉందా?
ఇప్పుడు మొత్తం పరంగా ఒక యూనిఫామిటీ తీసుకురావాలి, ప్రత్యేకంగా సివిక్ కమ్యూనిటీస్కి సంబంధించి, లేకుంటే ట్యాక్సెస్కి సంబంధించి, లేకుంటే సదుపాయాలకు సంబంధించి, ఇవన్నిటి విషయంలో ఒక యూనిఫామిటీ తీసుకురావాలి. ఆ యూనిఫామిటీ తీసుకురావాలని ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. దాన్ని ఎన్ని కార్పొరేషన్లు చేయాలి, ఏ విధంగా చేయాలనే ఒక నిర్ణయం తర్వాత తీసుకోవటం జరుగుతుంది, అందరు స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి.
ఫిబ్రవరిలో జిహెచ్ఎంసీ కౌన్సిల్ లాస్ట్ పాలకవర్గం అయిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మీరు ఎలక్షన్స్కి వెళ్ళాలి.
అవును,
ఈ లోపే మొత్తం జిహెచ్ఎంసీలో ఈ అవుటర్ మున్సిపాలిటీస్ కార్పొరేషన్ కలిపేయాలంటున్నారు. అన్ని కలిపి గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్.
ఇంకా అవేం నిర్ణయం తీసుకోలేదు. ఈరోజు విలీనం చేసి జిహెచ్ఎంసి యాక్ట్ని సవరణ చేసుకొని తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నా, 4 చేయాలన్నా, 5 చేయాలన్నా, 3 చేయాలన్నా, 10 చేయాలనే నిర్ణయం ఇంకా తీసుకోలేదు.
సార్, విభజన చట్టం ప్రకారం మనకి తెలంగాణకి స్పెషల్ ప్లాంట్ NTPC రామగుండంలో కడుతుంది. 2400 మెగావాట్లు కడుతున్నాము, మీకు పవర్ ఇస్తాము అని చెప్తే మీరు వద్దని చెప్పి లెటర్ రాశారు అఫీషియల్గా. రాసి అందులో 1600 మెగావాట్లు పవర్ అవైలబుల్ ఉంటే దాన్ని వదిలేసి అక్కడ కొత్త ప్లాంట్ అవసరమా అనేది డిస్కస్ అయింది.
ఇప్పుడు అందుకోసమే స్పష్టంగా ఇక్కడ ఎనర్జీ మంత్రి గారు కూడా ఉన్నారు. స్పష్టంగా NTPC వారి ద్వారానే విద్యుత్ ప్లాంట్ ఏర్పాటు చేయాలి. ఆ 2400 మెగావాట్లకు సంబంధించి మాకు వద్దు అని రాసిన వాళ్ళని మీరు అడగాలి. ఈరోజు విద్యుత్తు మాకు కావాలి, భవిష్యత్తులో విద్యుత్ ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని కన్ను రెప్పపాటు కూడా విద్యుత్ లేకుండా మన ప్రజలు ఉండొద్దని ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు NTPC వారు సంకల్పించిన ఆ కార్యాచరణలో వారిని తీసుకోమని చెప్తా ఉన్నాము. వారికి విద్యుత్ ఉత్పాదన చేస్తే ధర వారి ఎక్కువ ఉంటే జెన్కో ఏర్పాటు చేయటం జరుగుతుంది. సో మేము ఒక సిస్టమేటిక్ ఒక ప్రణాళిక పెట్టుకొని 2035 ఒకటి, 2047 విద్యుత్తుకు సంబంధించిన ప్రణాళిక విధంగా సిద్ధం చేసుకొని ముందుకెళ్తాను. ఎంత డిమాండ్ పెరుగుతుందో ఆ డిమాండ్కి అనుగుణంగానే ఈరోజు థర్మల్ ప్లాంట్కు సంబంధించి ఒక సందర్భంలో మీరు చూసిండ్రు, స్పెయిన్లో ఏ విధంగా మొత్తం నాన్ కన్వెన్షనల్ ఎనర్జీకి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు బ్లాక్ డే పూర్తి 2 days అయిపోయింది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీకి సంబంధించిన ఒక స్పెసిఫికేషన్ దృష్టిలో పెట్టుకొని విద్యుత్ ఉత్పాదన థర్మల్ ప్లాంట్ పరంగా ఎంత ఉండాలి, కనీసం 40% ఉండాలి మనకు వచ్చిన డిమాండ్లో. ఆ 40%కి మనం దగ్గరలో ఉండాలంటే ఇంకా ఎన్ని థర్మల్ ప్లాంట్లు చేపట్టాలి, ఎన్ని నాన్ కన్వెన్షనల్ ఎనర్జీకి సంబంధించిన విండ్ కానీ హైడ్రో కానీ లేకుంటే ఈరోజు వివిధ విద్యుత్ ఉత్పాదనకు సంబంధించిన ప్లాంట్ చేపట్టాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకెళ్తాను.